నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఈశ్వర గారి Sukesh Sharma గారు. నమస్కారం Sukesh Sharma గారు.
నమస్కారం అండి. ఇప్పటి వరకు పితృదోషాలు ఏంటి అనేది తెలుసుకున్నాం. అయితే ఈ పితృదోషాల ప్రభావము ఇండ్లల్లో ఎలా ఉంటుంది తెలుసుకుందాం. పుట్టబోయే పిల్లలు మానసికంగా ఎదగరు. కొంతమంది చిన్నప్పటి నుంచే వాళ్ళ ఐక్యూ లెవెల్స్ లేక ఒక రకంగా ప్రవర్తిస్తూ అబ్నార్మల్ గా ఉంటూ ఉంటారు.
అబ్నార్మల్
Mentally abnormal persons. మీరు చూసుకోండి జాతకాల్లో ఖచ్చితంగా పితృదోషం ఉంటేనే అలాంటి పిల్లలు వాళ్ళకు ఉంటారన్నమాట. ఇక ఇంకొకటి ఏంటంటే పరమ మూర్ఖులు ఉంటారు పిల్లలు. తల్లిదండ్రులు ఎంత చెప్పినా కానీ వినకపోవడము, అల్లరి చేయడము, వేరే వాళ్ళ ద్వారా అంటే సమాజంలో వేరే వాళ్ళ ద్వారా మన ఇంటి యొక్క చెడ్డ పేరు, మన ఇంటికి చెడ్డ పేరును తీసుకొని వచ్చే విధంగా వాళ్ళ యొక్క ప్రవర్తన ఉంటుందన్నమాట. ఇది కూడా పితృదోషమే. ఇకపోతే దొంగతనాలు చేయడము, స్త్రీలోలత్వము, ఇవన్నీ కూడా పితృదోషాల వల్ల పిల్లలకు అంటుకుంటాయి. ఇక తల్లిదండ్రుల విషయానికి వస్తే కుటుంబంలో ఆర్థికంగా ఇబ్బంది పడము, తర్వాత భార్యాభర్తల మధ్యలో మనస్పర్ధలు రావడము, తర్వాత కుటుంబ విచ్ఛిన్నం. కుటుంబ విచ్ఛిన్నము అంటే ఒక కుటుంబంలో నలుగురు ఉన్నారు, తల్లి, తండ్రి, కొడుకు, బిడ్డ, నలుగురు ఉన్నారు అనుకోండి. ఈ నలుగురు నాలుగు ప్లేసుల్లో ఉంటారు, కలిసి ఉండరు.
కలిసి ఉండరు.
ఒకవేళ కలిసి ఉన్నా ఇంట్లో వాళ్ళ మధ్యలో సఖ్యత ఉండదు. ప్రతిరోజు గొడవ పడాల్సిందే. ఆ ఇంట్లో గొడవ పడని రోజు అంటూ ఉండదు. ఇవన్నీ కూడా పితృదోషాలే. ఈ పితృదోషాల వల్ల ఇలాంటి సమస్యలు ఉంటాయి. ఇంతే కాకుండా మానసిక ప్రశాంతత ఆ ఇంట్లో ఉండదు. ఇవన్నీ కూడా పితృదోషాలే.
రైట్.
ఇవి మానవుని యొక్క జాతకంలో ముఖ్యంగా ఎక్కువ ప్రభావాన్ని చూపెట్టేటటువంటి చాలా ప్రమాదకరమైంది, చాలా పెద్ద దోషం ఇది. అయితే మనుషులందరూ తెలుసుకోకుండా శనిగ్రహం వల్లనో ఈ కుజగ్రహం వల్లనో నవగ్రహాల మీద పడుతూ ఉంటారు. బ్రతుకున్నప్పుడు తల్లిదండ్రుల్ని మనం సరిగ్గా చూసుకోకుండా మన చుట్టూ ఉన్న ఆడబిడ్డల్ని, మన చుట్టూ ఉండే సమాజంలో ఇలాంటి వ్యక్తులను మనం మోసం చేయకుండా, మనం నిజాయితీగా లేకుండా మనం చేసినటువంటి కర్మల వల్ల మనము అనుభవిస్తున్నటువంటి ఆ రిఫ్లెక్షన్ ఏదైతే వాళ్ళ ఉసురు అని అంటారు కదా, ఆ ఉసురే పితృదోషం కిందకి వస్తుందన్నమాట. సో దానివల్ల మనము ఇంపాక్ట్ అవుతూ దానివల్ల ఆ కర్మ వల్ల మనం అనుభవిస్తున్నటువంటి దానికి ఎన్ని పూజలు చేసినా కానీ వీడికి సద్గతి అనేది కలగదు.
ఓకే.
ఈ వ్యక్తి సద్గతి కావాలి అంటే ఈ పితృదోషాలకు సంబంధించినటువంటి పరిహారాలు చేసుకుంటే తప్ప ఇందులోంచి బయటపడలేడు.
రైట్. సో నేను అడిగిన ప్రశ్నకి ఇంత ఉందన్నమాట. అర్థమైంది.
ఇందులో పితృదోషం అంటే ఇది తెలుసుకున్నారు. ఇక సర్పదోషం.
ఓకే, సర్పదోషం కూడా ఉంటుందన్నమాట. ఆహా
ఇప్పటి వరకు రెండు దోషాలు చాలా ప్రమాదకరమైన అని చెప్పా కదా.
అని చెప్పారు. అవును. సో పితృదోషం
ఒకటి పితృదోషం, రెండవది సర్పదోషం. ఈ సర్పదోషం ఎలా ఉంటుంది అంటే, ఈ సర్పదోషము పితృదోషము ఇందాక ఎన్ని తరాలని చెప్పానమ్మా?
14
14 తరాలు. అలానే సర్పదోషం అందులో సగం అంటే 7 తరాలు ఉంటుంది.
7 తరాలు
ఈ 7 తరాల్లో కూడా మన తండ్రి తాత ముత్తాతల హయాం నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరైనా పాములను సంహరిస్తే, ఇంట్లోకి పాములు వచ్చాయి లేదా పొలాల్లో ఉన్నాయి, పాములను చంపేస్తే దానికి సంబంధించినటువంటి దోషము ఈ వ్యక్తికి ఏర్పడుతుంది.
అంటే చంపేయటం.
అందులో సాధారణంగా బురద పాములు ఏవో వానపాములు అని అంటే సర్పదోషం అంటదు చాలా మంది అని అనుకుంటారు. దేవతా జాతికి సంబంధించిన నాగుపాములను కానీ, కట్లపాములను కానీ, జర్రిగొడ్లు కానీ ఇట్లాంటి సర్పములను చంపేస్తే అవి శపిస్తాయి. అయితే ఈ వీట్లనే చంపడం వల్ల సర్పదోషం ఎందుకు కలుగుతుంది అని అంటే, ఇవి ఎప్పుడూ కూడా ఒంటరిగా తిరగవట, జంట పాములై తిరుగుతాయి.
ఆహాహా.
సర్పదోషం ఎలా వస్తుంది అంటే జంట పాములై తిరుగుతాయి. ఇలా తిరుగుతున్నప్పుడు ఒక పామును ఒక వ్యక్తి చంపినప్పుడు దానికి పరిసర ప్రాంతాల్లో జంట పాము ఇంకోటి ఎక్కడో ఉండే ఉంటుంది. లేదా అది ఒకవేళ దూరంగా ఉన్నా ఆ జంట పాము ఇది చనిపోయిన ప్రదేశం దగ్గరికి వచ్చినప్పుడు ఎవరు చంపారో వాళ్ళ ఆనవాళ్ళు, వాళ్ళ యొక్క ఆర అక్కడ ఉండిపోతుందంట. దానివల్ల ఈ జంట పాము కనబడుతుంది. కనపడ్డప్పుడు ఈ జంట పాము శపించే అవకాశాలు ఉన్నాయి. అది 3 రకాలు. ఒకటి, విషజ్వరం సోకి ఆ వంశంలో వాళ్ళు ఎప్పుడూ రోగాల బాధ పడుతూనే ఉంటారు, ఇది సర్పదోషం. 2, ఈ పాము జంట తోడుగా ఉన్న పాము చనిపోయింది అనేటటువంటి బాధతోని ఈ పాము భూమికి తన నేలను కొట్టుకొని చనిపోతుంది.
ఓకే.
దీనివల్ల 7 తరాల వరకు వీళ్ళ జనరేషన్స్లో ఎదుగుదల అనేది ఉండదు. తర్వాత ఈ 7 తరాల వరకు వీళ్ళ ఇండ్లల్లో మానసికంగా కానీ శారీరకంగా కానీ సడన్గా రకరకాల రోగాలతోని పిచ్చోళ్ళు అవుతూ ఉంటారు. మీరు కొంతమందిని చూస్తుంటారు, అరే వీడు మంచి చదువుకున్నవాడు, చాలా బాగుండే, సడన్గా ఇట్లా పిచ్చివాడు అయ్యిండు అని.
అవునవును.
అయితే దానికి కారణము ఆ వ్యక్తి యొక్క పర్సనల్ హోరోస్కోప్ కానీ లేదా ఆ వంశీకులలో ఎవరిదైనా హోరోస్కోప్ చూసుకోండి, ఖచ్చితంగా సర్పదోషం ఉంటుంది. ఇక మూడవది సంతానం అవ్వదు, పిల్లలు పుట్టరు.
అవును.
ఆ కడుపులో డెలివరీ అయిపోగానే పుట్టుడు పుట్టడమే ప్రసవంలోనే మృతి చెందినటువంటి శిశువులు పుడతారు. డాక్టర్లకు స్కాన్ చేస్తే ప్రాణం ఉన్నట్టుంటుంది, బయట డెలివరీ అయ్యేటప్పటికి ప్రాణం ఉండదు.
ఇలా ఉంటుందన్నమాట. సంతానము కలగదు. రెండు, భార్యాభర్తల మధ్యలో పాము పగ అంటారు కదా, అట్లా పెళ్ళైపోయినాక భార్యాభర్తలు ఇద్దరు అకారణం బయట వాళ్లకు చూస్తుంటే చిన్న చిన్న కారణాలు అన్నట్టు అనిపిస్తాయి. ఇవన్నీ అరే జస్ట్ కూరలో ఉప్పు లేదనో చారులో పప్పు లేదనో ఏదో తక్కువ పడ్డందుకు గొడవ అవుతున్నాయని.
అంతే కదా, అడ్జస్ట్ అయి
కానీ ఆ చిన్న చిన్న వాటిలకు కూడా చాలా పెద్దగా కొట్టుకునేటటువంటి కారణాలు సర్పదోషాలు. అంటే మనిషి యొక్క వివేకాన్ని ఇవి తగ్గిస్తాయి. మనం ఏం చేస్తున్నాము ఏంటి అనేటటువంటిది ఆలోచన విధానాన్ని దీన్ని తగ్గిస్తాయి అన్నమాట. ఇది ఒక సర్పదోషము. ఇక ముఖ్యంగా ఏంటంటే అక్రమ సంబంధాలకు కారణం సర్పదోషం.
సర్పదోషం.
ఈ సర్పదోషాల వల్ల ఏంటంటే ముఖ్యంగా పురుషుల సంగతి పక్కన పెట్టండి, స్త్రీలకు సర్పదోషము ఉంటే వీళ్ళు అక్రమ సంబంధాలకు పాల్పడతారు. వీళ్ళు తనను తానే నియంత్రించుకోవాలి, లేకపోతే ఈ సర్పదోషం అనేది మిగతా వాళ్ళ లైఫ్లో కూడా స్పాయిల్ చేస్తూ ఉంటది. దీనికి కారణం కూడా సర్పదోషమే అన్నమాట. ఇక కొంతమందికి పాములు కలలో కనబడుతూ ఉంటాయి. కలలో కనబడి రాత్రిపూట ఇలా వాళ్ళని కాటు వేయడము ఇలా జరుగుతూ ఉంటాయి. ఇది ప్రత్యేకంగా ఆశ్లేష లాంటి కొన్ని నక్షత్ర జాతకులు, ఇప్పుడు ఎగ్జాంపుల్ మీది ఆశ్లేష నక్షత్రం అనుకోండి, అయితే మీ జాతకంలో కూడా సర్పదోషం ఉంది. అయితే ఈ ఆశ్లేష నక్షత్రం మీకు ఇచ్చే బెనిఫిట్ ఏంటంటే మీ జాతకంలో సర్పదోషం ఉంది అని మీకు కొన్ని సూచనలు ఇస్తూ ఉంటాయి. ఎలా అంటే రాత్రిపూట కలలోకి ఒక పాము వచ్చింది, పెద్ద పాము వచ్చి మిమ్మల్ని కాటు వేస్తున్నది. అలా కాటు వేస్తున్నప్పుడు మీరు ఒక్కసారి నిద్ర నుంచి మేల్కొంటారు, ఏదో పీడకల వచ్చింది అని తాగుతారు, నీళ్ళు తాగి పడుకుంటారు. కానీ ఇది మీకు ఒక సంకేతం ఇస్తున్నది. ఏంటి అంటే భవిష్యత్తులో నీ జాతకంలో ఉన్న సర్పదోషం వల్ల ఒక ప్రమాదం జరగబోతుంది, ఆ ప్రమాదాన్ని నువ్వు ఇప్పుడే గమనించుకొని సర్పశాంతి చేయించుకో అని మీకు ఎప్పటికప్పుడు కలలు అనేవి భవిష్యత్తులో మన భవిష్యత్తుకు సంబంధించినటువంటి సూచనలను మెసేజ్ల రూపంలో మన కలలు వస్తూ ఉంటాయన్నమాట.
రైట్.
అయితే మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయా. పితృదేవతలు కూడా మనకు మన జీవితంలో అనుభవిస్తున్నటువంటి సమస్యల నుంచి బయటపడడానికి మా చనిపోయిన మా అమ్మగారు కల్లోకి వచ్చారండి, మా నాన్నగారు కల్లోకి వచ్చారండి అని అంటూ ఉంటారు తెలుసా. ఎందుకంటే వాళ్ళు మేము ఈ లోకాల్లో ఇట్లా ఇబ్బంది పడుతున్నాం రా నాయన, ఇందులోంచి మమ్మల్ని బయటపడడానికి ఆ మార్గం నువ్వే కాబట్టి ఆ పితృదోష నివారణ నుంచి. ఎందుకంటే తల్లిదండ్రులు మరణించాక కూడా పిల్లల మీద ప్రేమ వాళ్ళకి ఎప్పటికీ ఉంటూనే ఉంటుందండి. అందుకని సరే మేము బ్రతుకున్నప్పుడు ఎట్లాగో మమ్మల్ని చూసుకోలేరు, మేము ఇప్పుడు మరణించాము, మరణించిన తర్వాత అయినా మా ఆత్మక్షోభ వల్ల మీరు ఇబ్బంది పడకూడదు అని వాళ్ళ కలలో కనబడి ఈ పితృదోషాలు పితృశాంతులు చేయించుకోండి, దీనివల్ల ఇక ముందు జనరేషన్స్ అయినా బాగుంటాయి, మీరు కూడా బాగుండాలి అని చెప్పడానికి వాళ్ళు కలలో కనబడుతూ ఉంటారు. యాజ్ it is సర్పదోషాలు ఉండి ఆశ్లేష నక్షత్రయుక్తులకు కూడా సర్పములు కానీ మిగతావి కానీ కలలో కనబడుతూ ఉంటాయి. ఈ దోషములు ఇట్లా ఉంటాయి కాబట్టి ఈ దోషాల పరిహారాలు చేసుకోండి అని చెప్తారు.
రైట్.
అయితే ఈ సర్పదోషాల నుంచి బయటపడాలి అని అంటే ఆశ్లేష బలి అని అంటారు.
ఆశ్లేష.
మీరు చూస్తూ ఉంటారు, కుక్కి సుబ్రహ్మణ్యం ఆశ్లేష బలి చేస్తూ ఉంటారు. ఆశ్లేష తిథి నక్షత్రం రోజున ఈ రకరకాల సర్పదోషాలు ఏవైతే ఉన్నాయో ఈ సర్పదోషాలకు సర్ప బలి, నాగబలి, తర్వాత సర్ప పూజ, సర్ప తర్పణములు, ఇలా రకరకాలు ఉంటాయండి. ఇవి చేసుకుంటే ఈ సర్పదోషాలన్నీ పరిహారం అవుతాయి. అయితే పితృశాపాల్లో పితృదోషాలు మొత్తము కూడా 1600 రకాలట. శాస్త్రంలో మనకు 1600 రకాల పితృదోషాలు ఉన్నాయి. అందులో మనము అనుభవిస్తున్నటువంటిది ఏ కర్మనో వీడు వ్యక్తిగతమైన హోరోస్కోప్లో తెలుస్తుంది.
రైట్.
అలానే సర్పదోషాల్లో మనకు ఈ వ్యక్తి ఏ సర్పం వల్ల ఇబ్బంది పడుతున్నాడు, ఎందుకంటే సర్పదోషాల్లో 9 రకాల సర్పాలు ఉంటాయండి. ఈ సర్పాల్లో ఏ సర్పదోషం వల్ల ఇతను ఇబ్బంది పడుతున్నాడు అనేది ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క సర్పదోషము ఒక్కో రకమైనటువంటి ఇబ్బందికి గురి చేస్తుంటుంది.
అంటే ఇప్పుడు పిల్లలు లేకపోవడం కానీ, పుట్టిన పిల్లలు సరిగ్గా ఉండకపోవడం కానీ, అలా ఒక్కొక్క దోషం
అదే ఇప్పుడు పిల్లలకు సంబంధించినటువంటి సర్పదోషాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా శంకుపాల సర్పదోషం అంటూ ఉంటుంది. ఈ శంకుపాల సర్పదోషం ఉన్నటువంటి వాళ్లకు పిల్లలు సరిగ్గా పుట్టకపోవడము, లేదా పుట్టినటువంటి పిల్లలు మానసికంగా శారీరకంగా ఎదగకపోవడము, తర్వాత శారీరకంగా మానసికంగా ఎదిగినా కానీ పిల్లలు అతి మూర్ఖత్వము, అతి మొండి వాళ్ళలాగా ఉండడము, ఇంటి పేరును పాడు చేసే విధంగా వాళ్ళు ప్రవర్తించడము, ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ జాతకంలో శంకుపాల సర్పదోషం ఉంటుంది.
పాడు చేయడం,
అది
భార్యాభర్తలు సరిగ్గా ఉండకపోవడానికి
దీనికి తక్షకుడు, తక్షక సర్పదోషం ఉంటూ ఉంటుంది. ఈ తక్షక సర్పదోషంలో భార్యాభర్తల మధ్యలో విడిపోవడానికి కారణము అకారణాలు, అంటే చాలా చిన్న చిన్న రీజన్స్ కి పెద్ద పెద్దగా గొడవ పెట్టుకోవడము.
ఇందాక మీరు చెప్పినట్టుగా. రైట్.
ఇక కర్కోటకం అంటూ ఒకటి ఉంటుంది. ఈ కర్కోటకుని యొక్క సర్పదోషం వల్ల అక్రమ సంబంధాలు ఉంటాయి.
ఇవన్నీ కూడా అక్కడే చేస్తారా కుక్కి సుబ్రహ్మణ్యంలో?
ముందుగా ఏంటంటే చాలా మంది ఈరోజు ఇవాళ రేపట్లో ప్రతి మనిషి ఏంటంటే ఆన్లైన్ లో చూసుకొని 5,000 10,000 టికెట్ అనగానే డబ్బులు వేసేస్తున్నారు, మా జాతకం ఇదండి, ఏదో పేరు గోత్రనామాలు చెప్పేసేసుకొని చేసేయండి అని అనుకుంటున్నారు.
ఎవరో చెప్పింటారో అది చేయించుకోవాలి అని అంటారు.
కానీ ఖచ్చితంగా ఒక బ్రాహ్మణుడిని అప్రోచ్ అయ్యి వీళ్ళ పర్సనల్ హోరోస్కోప్ చూయించుకొని, ఫ్యామిలీలో నలుగురు, తల్లి తండ్రి పిల్లలు నలుగురు జాతకాలు చూయించుకొని ఎవరి జాతకంలో ఏ దోషము ఎంత పర్సంటేజ్ ఎక్కువగా ఉంది అనేది చూసుకొని దానికి తగ్గట్టుగా కుటుంబం మొత్తము చేయించుకునే పరిహారాలు ఈ పితృదోషమైన కాలసర్పదోషమైనా కానీ. ఎందుకంటే ఈ రెండూ కూడా కాలసర్పదోషాలు సర్పదోషాలు 300 రకాలు, పితృదోషాలు అయితే 1600 రకాలు. వీటిలో ఖచ్చితంగా ఏ దోషం ఉన్నది అనేది ఒకటి తెలుసుకోవాలి.
రైట్.
అలానే 7 జనరేషన్స్ 14 జనరేషన్స్ వరకు ప్రభావం ఉంటుంది. కాబట్టి ఏ జనరేషన్ నుంచి వీళ్ళకి స్టార్ట్ అవుతుంది, ఏ జనరేషన్కి ఎండ్ అవుతుంది, సమస్య అంటూ ఉంటే పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుంది.
కానీ మనము ఎవరిని అప్రోచ్ అవుతున్నాం, ఎలా అప్రోచ్ అవ్వాలి, దానికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటి అనేది తెలుసుకున్నప్పుడే దీని నుంచి బయటపడగలరు. లేకపోతే ఈ దోషం ఇలానే కంటిన్యూ అవుతూ ఉంటుంది. వీళ్లకు దోష పరిహారం అయిపోయినా కూడా మేము ఇంకా సఫర్ అవుతున్నాం అనడానికి కారణం ఇలాంటివన్నమాట.
అలా
ఇలా ఇవన్నీ ఉంటాయి కాబట్టి జాతకంలో చాలా జాగ్రత్తగా చూసుకొని ఇది చేసుకోవాలి. ప్రతి సర్పదోషమున్నా ప్రతి పితృదోషమున్నా కానీ కుటుంబంలో ఇలాంటి ప్రమాదాలు చాలా జరుగుతాయి. నవగ్రహాల ప్రభావం కన్నా ఈ రెండు దోషాలు చాలా ముఖ్యము మానవుని జీవితం మీద, ఇవి ఎక్కువ ప్రభావం చూపిస్తాయి.
రైట్. Sukesh Sharma గారు ఈ రోజు పితృదోషాల గురించి అద్భుతంగా వివరించారు. నిజంగా నేను ఒక్కొక్కసారి కొన్ని కమెంట్స్ చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంటుంది. అరే ఇంకేం వీడియో చేయాలి వీళ్ళ గురించి, పరిహారాల గురించి ఎన్నో వీడియోస్ చేస్తూ ఉన్నాను, కానీ అక్కడికి మేము ఈ పరిహారం చేసాము, ఆ పరిహారం చేసాము అని చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళకి నిజంగా లైఫ్ లో ఒక సెటిల్మెంట్ అని కానీ ఒక మంచి రోజులు అనేది కానీ చూడట్లేదు అని చెప్పేసి మెసేజ్లు పెడుతుంటారు. కాబట్టి డెఫినెట్ గా మీకు ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పుడు గురువు గారు చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ మీకు గనక అనుభవంలో ఉంటే, మీరు అనుభవిస్తూ ఉన్నట్టయితే డెఫినెట్ గా మీ హారోస్కోప్ అనేది డెఫినెట్ గా చెక్ చేయించుకోండి. వీటి నుంచి బయటపడడానికి ట్రై చేయండి, మీ జీవితాన్ని సాఫీగా గడపండి. అయితే ఇప్పుడు ఈ పితృదోషాలు ఏవైతే ఉంటాయో అవి మనం వాళ్ళ పేర్ల మీద స్వయం పాకం అని ఇలా ఇస్తూ ఉంటాం కదా, అలా ఇచ్చి ఏమైనా నివారణ చేసుకుంటూ ఉండొచ్చు అంటారా ఏమైనా ముఖ్యమైన తిథుల్లో? అలాగా
ఇక్కడ చాలా క్లారిటీగా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, పితృదోషాలు కానీ సర్పదోషాలు కానీ చిన్న చిన్న స్వయం పాకాల వల్ల కానీ చిన్న చిన్న పూజల వల్ల చేసే విధానాలతోని అవి పోవు. ఎందుకు అంటే 14 జనరేషన్స్లు 7 జనరేషన్స్కి సంబంధించినటువంటి తరతరాలుగా అనుభవించేటటువంటి దోషములు అవి. దానికి మినిమము పితృదోషాలు అయితే మాత్రం 3 రోజులు 5 రోజులు, సర్పదోషాలు అయితే మాత్రం 3 రోజులు 12 రోజులు, ఇలా ఇన్ని రోజులు అంటూ ఒక విధానం ఉంటుంది. నేను చెప్పిన విధానంగా ఏంటంటే ఏ జాతకములో ఏ దోషం ఉందో ముందు ఆ దోషాన్ని ఫైండ్ అవుట్ చేయాలి. ఆ దోషాన్ని ఫైండ్ అవుట్ చేశాక ఆ దోషానికి ఎక్కడ పరిహారం జరుగుతుందో ఆ ఖచ్చితమైనటువంటి ప్రదేశంలో కుటుంబములో అందరూ ఉండి వాళ్ళ ద్వారానే చేయిస్తే తప్ప ఈ పితృదోషము కానీ సర్పదోషాలు కానీ తొలగిపోతాయి.
అయితే చాలా చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.
అప్పటి వరకు ఇవి జరగవు. నమస్కారం.